అందరికీ వందనాలు. వీడియో చూస్తున్నటువంటి మీరు దయచేసి తప్పకుండా మీరు ప్రార్థన చేయండి. క్రైస్ క్రైస్తవులపై జరుగుతున్నటువంటి భారీ కుట్ర మీకు తెలుసు, మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు క్రైస్తవుల మీద ఎంత ద్వేషం, ఎంత అసూయ, ఎంత పగ, ఎంత ఈర్ష్య, ఎంత ద్వేషం, ఎంత కుళ్ళు కుతంత్రం పెట్టుకున్నాడో మీకు అర్థమవుతుంది. అదే కాదండి, అదే కాదు, సీఎం యోగి కూడా అలాగనే పెట్టుకున్నాడు. వీళ్ళు క్రైస్తవులను చంపుతారంట, ఇళ్లల్లో ప్రార్థన చేసుకుంటే వీళ్ళకి ఇబ్బంది అంట, ఇళ్లల్లో కూడా ప్రార్థన చేసుకోవద్దంట, ఇంటిలో ప్రార్థన చేసుకుంటే ఇళ్ళని కూల్చేస్తామని క్రిస్టియన్స్కు వార్నింగ్ ఇస్తున్నాడు ఈయన మేధావి. దేవునికి విరోధమైన ఆయుధము పట్టణము, దేశము, రాజకీయ నాయకులు ఎవరైనా కానీ ఎవరైనా కానీ వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా కానీ వారు వర్ధిల్లుతారా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ప్రియ దేవుడి ప్రజలారా, క్రైస్తవ్యం ఈరోజు పెరుగుతుంటే అపవాది అయిన సాతానుకు కళ్ళు మంట. సాతానుగాడు ఏం చేయలేక వీళ్ళని పట్టుకొని వీరి ద్వారా ఏదేదో చేయాలని చూస్తున్నాడు. కానీ నా దేవుడి ప్రజలారా, దేవుని ప్రజలారా, సాతాను ఎన్ని విరోధమైన కార్యాలు చేసినా దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు. మనం చేసే ప్రార్థనని వాళ్ళు ఆపలేరు, మనం చేసే భక్తిని వాళ్ళు ఆపలేరు, క్రైస్తవ్యాన్ని ఆపలేరు. క్రైస్తవ్యంలోనికి అనేకులు రాకుండా ఆపడం ఏ మనుషుడి తరము, ఎవడి తరము, ఎవడి వలన కాదు. వాళ్ళు గొప్ప వాళ్ళే కావచ్చు, వాళ్ళు ప్రధానమంత్రులే కావచ్చు, దేవుడికి విరోధమైన ఆయుధము వర్ధిల్లుతుందా? వర్ధిల్లదు. దేవుడు తలుచుకుంటే వారి పదవులు పదవులు లేకుండా పోతాయి, వారు కూడా లేకుండా పోతారు. అయితే నా దేవుడి ప్రజలారా, మనం చేయాల్సింది ఒక్కటే, చేయాల్సింది ప్రార్థన మాత్రమే. వాళ్ళు ఎన్ని కుతంత్రాలు పడినా, ఎన్ని కుయుక్తులు వేసినా, క్రైస్తవులపై ఎన్ని విరోధమైన కార్యాలు చేసినా సరే వారు వర్ధిల్లరు. వారి బ్రతుకులు, వారి జీవితాలు ఎలా ఉంటాయో దేవుడు చూసుకుంటాడు. మీరు మీ సంఘాలలో, మీ కుటుంబంలో, మీ వ్యక్తిగతంగా మీరు ప్రార్థనలు చేరి. ఏనంట సీఎం యోగి గారంట క్రిస్టియన్స్కు వార్నింగ్ ఇస్తున్నాడు. బుల్డోజర్లతోనట ఇళ్ళనట కూల్చేస్తాడట. తన జీవితాన్ని దేవుడు కూల్చేసేది చూసుకోమనండి. దేవుడి ఉగ్రత, దేవుడి శాపం దిగిందంటే పాపం డైరెక్ట్గా మనోడు టికెట్ లేకుండానే పైకి వెళ్ళిపోతాడు. వేరే దేశాలకు వెళ్ళాలంటే విమానం టికెట్ కావాలి కదా, ఛార్జ్ పెట్టాలి కదా. దేవుడి కోపం వస్తే విరుద్ధంగా ఎంతమంది లేచినా సరే ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. మనం భయపడాల్సిన అవసరం ఏం లేదు. క్రైస్తవ్యం ఒక పక్క భయపడుతుంది, ఎందుకంటే ఏంటి మాకు ఆ ప్రధానమంత్రులై ఉండి వీళ్ళు ఇలా చేస్తున్నారు అనే రక ఒక రకంగా బాధ ఉంటుంది. అయినా సరే నా దేవుడు ప్రజలారా, మనం బాధపడడం వల్ల మనం ఏం చేయలేం. కానీ బాధపడి ప్రార్థన చేస్తే సమస్తం ఎరిగిన దేవుడు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, మహత్కార్యాలు చేసిన దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య అసాధ్యాలను సాధ్యాలుగా మార్చువాడు, లేని వాటిని ఉన్నట్టు, ఉన్న వాటిని లేనట్టు చేయగలిగిన దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు కనుక మీరు దయచేసి నా రెండు చేతులు జోడించి మిమ్మల్ని ప్రేమతో బ్రతిమలాడుతున్నాను. మీరు ప్రార్థించండి, ఉపవాసంతో ప్రార్థించండి, కన్నీటితో ప్రార్థించండి, వేదనతో ప్రార్థించండి, వ్యక్తిగతంగా ప్రార్థించండి, మీ ఇంట్లో ప్రార్థించండి, వేకువజామున ప్రార్థించండి. మీకు ఖాళీ సమయం ఉన్నప్పుడల్లా మీరు ప్రార్థన చేయండి. చూద్దాం మన దేవుడి శక్తి అంటే వాళ్ళు ఏంటో తెలుసుకోవాలి. దేవుడు చేసే గొప్ప కార్యాలు మనం చూడాలి, వాళ్ళు చూడాలి. దేవుడి శక్తి వాళ్ళకి తెలిస్తేనే కదా, దేవుడు అంటే వాళ్ళకి భయం పుడితేనే కదా దేవుని జోలికి రావాలన్నా, క్రైస్తవ సమాజం జోలికి రావాలన్నా, సేవకుల జోలికి రావాలన్నా వాళ్ళు భయపడిపోవాలి. అలాంటి భయమును దేవుడు వారి గుండెల్లో పరిగెత్తించే రోజులు రాబోతున్నాయి. భయం అంటే ఏంటో దేవుడు వారికి రుచి చూపించే రోజులు రాబోతున్నాయి. మనం భయపడాల్సిన అవసరం లేదు. మన దేవుడు రోషం కలిగిన దేవుడు, సైన్యములకు అధిపతి, ప్రాణం పెట్టిన దేవుడు, అసాధ్యాలను సాధ్యాలుగా మార్చువాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు కనుక దయచేసి మీరు తప్పకుండా ప్రార్థించండి. క్రిస్టియన్స్కు వార్నింగ్ ఇస్తున్న యోగి గారి గురించి, ప్రధానమంత్రి, పెళ్లి కానటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గురించి మీరు ప్రార్థన చేయండి. నెక్స్ట్ ఎలక్షన్లో పాపం తన పదవి ఉంటుందో ఊడుతుందో తనకే తెలియదు, అది ప్రజలకు కూడా తెలియదు, దేవుడికే తెలుసు. నా దేవుడు ప్రజలారా, దేవుడే చూచుకుంటాడు. యెహోవా ఈరే, యెహోవా షాలోం, యెహోవా షమ్మ. కనుక నా దేవుడు ప్రజలారా, మీరు తప్పకుండా ప్రార్థించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీరు షేర్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీరు మాకు సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేకుల దగ్గరికి చేరుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. తప్పకుండా ప్రార్థించాలని మీ కొరకు ప్రార్థించే.